పులివర్తి నాని అన్న నాయకత్వంలో మన చంద్రగిరి నియోజకవర్గంలో ఓ నవశకం మొదలైంది. ఈ 100 రోజుల ఎన్డీయే కూటమి ప్రభుత్వం యొక్క సుపరిపాలన, సాధించిన అభివృద్ధి మన అందరికీ కనిపిస్తుంది. దశాబ్దాలుగా దశాదిశ లేకుండా పోయిన ఎన్నో సమస్యలకు పులివర్తి నాని అన్న పరిష్కారం చూపారు. అందులో ముఖ్యమైనవి చంద్రగిరి నుండి శ్రీనివాస మంగాపురం రోడ్డు నిర్మాణం, తిరుపతి నుండి రాయల్ చెరువు రోడ్డు నిర్మాణం, నెండ్రగుంట నుండి దామల చెరువు రోడ్డు నిర్మాణం, చంద్రగిరి శ్మశానవాటికలో గోవిందధామానికి శంకుస్థాపన. గత ప్రభుత్వంలో నిర్మానుష్యంగా నిరుపయోగంగా ఉన్న చంద్రగిరి బస్టాండుకు పూర్వ వైభవం తీసుకువస్తూ చంద్రగిరి నుండి తిరుపతి మీదుగా రేణిగుంటకు APSRTC బస్సులు పునఃప్రారంభం మరియు చంద్రగిరి నుండి పాకాలకు బస్సు సర్వీసులు అందించారు. పాకాల నుండి కాణిపాకం మరియు బెంగుళూరుకు బస్ సర్వీసులు ప్రారంభించారు. చంద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రి నందు మార్చురీని ఏర్పాటు చేశారు. పల్లెలు పంచాయతీల మీద ప్రత్యేక శ్రద్ధతో శానిటేషన్ కార్యక్రమాన్ని ఓ ఉద్యమంలా చేయించి ప్రజలను వ్యాధుల బారిన పడకుండా చూస్తున్నారు. భారీ వర్షాలకు దెబ్బతిన్న వివిధ వంతెనల పునఃనిర్మాణం గురించి సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లడం, వారు సానుకూలంగా స్పందించడం, నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాలకు చెందిన వందలాది మంది పిల్లల్లో కొంతమందికి ఉచితంగా విద్యని అందించడం, మరికొంతమందికి ఫీజు కన్సెషన్ అందించడం, మీ ఆశలకు అవకాశాలను సృష్టించడం, మీ అభివృద్ధికి బాటలు వేయడం మన నాని అన్న బాధ్యత. చంద్రగిరి నియోజకవర్గ ప్రజల చైతన్యాన్ని వినియోగించుకొని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా నిలపడమే పులివర్తి నాని అన్న తక్షణ కర్తవ్యం. అందులో భాగంగానే ఒక్కొక్క పనిని పూర్తి చేసుకుంటూ వడివడిగా అడుగులు వేసుకుంటూ చంద్రగిరిని సుభిక్షంగా తయారు చేస్తూ సుపరిపాలనను అందిస్తున్నారు.